అందరికీ నమస్కారం. నేను కళ్యాణి శంకర, జనసేన పార్టీ వీర మహిళను, అలాగే భారతీయ కాపు సేవా సమితికి రాష్ట్ర మహిళా కార్యదర్శిగా ఉన్నాను. మన జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో గెలిచిన తరువాత, మన ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి అయిన తరువాత మొట్టమొదటిసారిగా ప్రకాశం జిల్లాలో మార్కాపురంలో జలజీవన్ మిషన్ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడానికి వస్తున్న సందర్భంలో నేను కూడా పవన్ కళ్యాణ్ గారిని చూడాలి, ఆయన మాటలు వినాలి అని ఎంతో ఉత్సాహంతో ఆశతోటి కొన్ని అనివార్య కారణాల వలన నేను ఒంటరిగా వెళ్ళి రావడం అనేది జరిగింది. వెళ్ళేటప్పుడు చాలా బాధతో వెళ్ళాను. వచ్చేటప్పుడు ఆయన మాటలతోటి చాలా సంతోషంతో వచ్చాను. ఈ ప్రోగ్రాంలో నేను కూడా ఉండటము నాకు ఎంతో గర్వంగా ఉంది. ఎందుకు అంటే ఏ ప్రభుత్వము ఏ నాయకుడు చేయలేనటువంటిది మన పవన్ కళ్యాణ్ గారు చేసి నిరూపిస్తున్నారు. పన్నెండు వందల తొంభై కోట్లతోటి మన ప్రకాశం జిల్లాలో ఏడు నియోజకవర్గంలో పద్దెనిమిది మండలాల్లో ఐదు వందల తొంభై ఎనిమిది గ్రామాల్లో దాదాపు పది లక్షల పైమాటే వారికి ముప్పై సంవత్సరాల పాటు నీరు ఇవ్వడం అనేది నిజంగా ఏ నాయకుడు ఏ ప్రభుత్వము చేయలేదు. ఈ ప్రభుత్వము మనకి ఎంతగానో సహాయంతో పాటు ఎంతో భరోసా ధైర్యము ఇస్తుంది. ఈ ప్రభుత్వము ఇప్పుడు కాకుండా ఇంకా ముందే కనుక మనం గెలిపించుకున్నట్లయితే ఇంకా మన అభివృద్ధి ఇంకా బాగుండేదని నా అభిప్రాయము. మరి నీ మీ అభిప్రాయం ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా కామెంట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి నేను చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు నిజంగా మన ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా రావటము మనం చేసుకున్న అదృష్టము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.